శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి ఫిబ్రవరి 16 నుంచి 28 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ఇంచుమించుగా ఈ రాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలమైన స్థితిలోనే ఉండడం జరిగింది. అయితే ధనస్థానంలోనూ లాభస్థానంలోనూ ఏ గ్రహం లేకపోవడం వల్ల మనీ రొటేషన్కి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సమయానికి రావాల్సినటువంటి ధనం రాకపోవడం, దానివల్ల ముఖ్యమైనటువంటి ఖర్చులు వాయిదా పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే శ్రమాంతర విజయం జరుగుతూ ఉంటుంది. ఆరో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు చాలా వరకు శ్రమకు తగిన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ముందుగా రాదు, తర్వాత కూడా రాదు. ఎప్పుడైనా సరే ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే చిన్న స్థాయిలో మీ యొక్క వృత్తి వ్యవహారాలు ప్రారంభమై అంచెలంచెలుగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఒక వ్యాపారం చేసినా పెద్దగా ఒక సంవత్సరం 2 సంవత్సరాల దాకా పెద్దగా ఏమీ గ్రోత్ రాదు. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా గ్రోత్ రావడం జరుగుతుంటుంది. సాధారణంగా మీరు చేసే వ్యాపారాలు ఏ చిన్నదన్నా పెద్దదన్నా అది ఎంతవరకు సరిపోద్దంటే మీ యొక్క షాపు రెంటు, ఏదన్నా కుర్రవాళ్ళ జీతాలు, కరెంటు బిల్లు వరకే వస్తుంది తప్ప దాంట్లో మీరు చాలా ఫ్రీగా వర్క్ చేసినట్టే ఉంటుంది. అంటే ఏదో కాలక్షేపానికి వ్యాపారం చేసినట్టు ఉంటుంది తప్ప పెద్దగా ఏమీ దాన్ని మిగిలినట్టయితే కనబడదు. అయితే ఏంటంటే ఈ రొటేషన్ వల్ల ఏంటంటే కొంత ఏదో అలా ఖర్చులు పోవడం జరుగుతూ ఉంటాయి, అప్పులు పెరుగుతుంటాయి. కాబట్టి Kanya rasi వారు ఎవరన్నా సరే వ్యాపారం చేస్తున్నప్పుడు ముందుగా మరి చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసుకొని ఎక్కువగా జీతాలు చెల్లించే విషయంలో, అంటే మీ దగ్గర పెట్టుకునే స్టాఫ్ విషయంలో చాలా వరకు మీరు చేసుకున్నట్టే ఉండాలి తప్ప స్టాఫ్ను పెట్టి మెయింటైన్ చేస్తే మాత్రం చాలా వరకు మీకు దాంట్లో పెద్దగా లభించేది ఉండదు. అది కూడా చూసుకోండి. దాని తర్వాత ప్రస్తుత స్థితి ఎందుకు ప్రస్తావించవలసి వచ్చిందంటే ఆరో స్థానంలోకే అటు రాశ్యాధిపతి బుధుడు, అలాగే వ్యయాధిపతి రవి, అలాగే మరి అక్కడ శని భగవానుడు చేరడం వల్ల అంతంత మాత్రంగా చేస్తున్నటువంటి మీ వ్యాపారానికి అనూహ్యంగా కొన్ని అధికమైనటువంటి ఖర్చులు రావడం వల్ల మరి చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కంటిన్యూ చేయాలా వద్దా అన్నటువంటి సందిగ్ధంలో పడడం జరుగుతూ ఉంటుంది. అయితే వృత్తి విషయంలో కూడా మీరు ఏదైనా ఒక చోట ఉద్యోగం చేస్తుంటే సడన్గా పని భారం పెరగడం వల్ల, సరైన సమయంలో మీకు జీతాలు రాకపోవడం వల్ల ఏదో వృత్తిలోకి మారదామనే మీ ఆలోచన కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి అవకాశం ఏమన్నా ఉంటే ప్రస్తుతం చేస్తున్న వృత్తి నుంచి వేరే దానికి మారడమే మంచిది. అయితే కొన్ని కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి. ఏదైనా ఒక ప్రభుత్వ రంగ సంస్థ నుంచో బ్యాంకుల నుంచో రుణ అవకాశాలు కూడా లభిస్తాయి. చాలా వరకు మీ యొక్క శ్రమకు తగ్గిన ఫలితం రావడం జరుగుతుంటుంది. కానీ అది అనుకున్న దానికన్నా చాలా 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 ఆలస్యం అవడం వల్ల చాలా వరకు కొంత సమయం కూడా వృధా అవుతుంది. చాలా వరకు గమనించండి.
రాశి అందున్నటువంటి కేతువు కూడా ఎలా ఉంటుందంటే ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది అవదని తెలిసి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఓ రేపు అవుతులే మన్నాడు అవుతులే అనుకుంటూ ఉంటారు, అలా కాలక్షేపం చేస్తూ ఉంటారు. సడన్గా ఒక నిర్ణయాన్ని తీసుకోలేకపోవడం వల్ల కూడా ఈ వృత్తి వ్యవహారాల్లో ప్రస్తుతం కొంత జాప్యం, ఇబ్బంది రావడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ గ్రహస్థితి ప్రకారం దశమ స్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు దిగ్బలుడై ఉండడం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా స్ట్రిక్ట్గా వ్యవహరించడం వల్ల ఏంటంటే ఇతర ఉద్యోగస్తులు కానీ ఇతరులు కానీ ఇబ్బంది పడడం వల్ల మిమ్మల్ని సడన్గా ఏదైనా ఇబ్బందికి పెట్టే అవకాశం ఉంది. కాబట్టి అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానైనా మీ మీద ఏదో నష్టానికి కారణమయ్యే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన ఉండడం జరుగుతుంటుంది. ముఖ్యంగా కుజుడు ఈ Kanya rasi వారికి అత్యంత పాపగ్రహం అవడం వల్ల మరి సడన్గా ఇప్పుడు ఉద్యోగంలో ఏదైనా ఇబ్బంది రావడం కానీ, సడన్గా ఉద్యోగం మారవలసి రావడం కానీ, మానివేయడం కూడా జరగవచ్చు. కాబట్టి ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరుల యొక్క జోలికి వెళ్లకుండా మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటూ ఏదైనా కొంత టైం తీసుకొని నిర్ణయం తీసుకుంటే జాగ్రత్తగా ఆలోచించుకుంటే మంచిది. బట్ ఏదైనా ఈ కుజుడు తొందరగా మారే గ్రహం అయితే ప్రస్తుతం మిథున రాశిలో ఎక్కువ కాలం స్తంభించడం, అక్కడే వక్రించడం, రుజుమార్గంలో రావడం వల్ల ఇంచుమించుగా మీకు ఒక 3 నెలల పాటు అటు ఇటుగా ఈ కుజుని వల్ల ఇబ్బంది ఉంటుంది. దాని కారణం వల్ల వృత్తి వ్యాపారాల్లో స్తంభన ఏర్పడుతుంది, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడుతుంటాయి, వాళ్ళ యొక్క కోరికలు తీర్చలేక మీరు చాలా కష్టపడుతుంటారు. సడన్గా ఏదో ఖర్చు వస్తుంటుంది, దానివల్ల కూడా సమస్య పెద్దదై చివరికి చివరికి ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. ఏదైనా మీకు మీరే త్యాగం చేసుకోవాల్సి ఉంటుంది, మీకు మీరే సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది తప్ప ఇతరులు ఏమాత్రం తగ్గకుండా మీ మీద అధికమైనటువంటి ఒత్తిడికి గురి చేయడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో చాలా సహనంగా వ్యవహరించండి. ఇదే విషయంలో ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎక్కువగా ఈ సమయంలో మరి స్టమక్ సంబంధించినవి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంతమందికి చర్మ వ్యాధులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. మరి జాగ్రత్తగా లేకపోతే ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్న, వేగంగా వాహనాలు నడుపుతున్నా చిన్న చిన్న ప్రమాదాలకు కూడా ఈ గ్రహస్థితి కారణం అవుతుంది. కాబట్టి చాలా వరకు ఆరోగ్య విషయంలోనూ ప్రమాదాల విషయంలోనూ జాగ్రత్తగా వ్యవహరించండి. బట్ ఏదైనా శ్రమకు తగ్గ ఫలితం మాత్రం ఖచ్చితంగా ఈ రాశి వారు పొందుతారు. ఈ మధ్యకాలంలో మీరు ఏ పని ప్రారంభించినా తరచూ మధ్యలో అయిపోతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఈ గోచార సంచారంలో కుజుడు మిథున కన్య రాశుల్లో సంచరిస్తున్న, కేతువు కన్యా మిథునంలో సంచరిస్తున్న చాలా వరకు పనులు మధ్యలో అయిపోతుంటాయి అన్నమాట. గోచారం అందరికీ వర్తిస్తుంది ఇది. దానివల్ల ఏంటంటే ఈ దోష పరిహారానికి ప్రస్తుతం ఈ స్థితి నడుస్తుంది. కాబట్టి సంకష్టహర చతుర్థి మనకి 16వ తారీఖు ఫిబ్రవరి నెలలో రావడం జరుగుతుంది. అంటే విఘ్నేశ్వరుని పూజించుకున్నా మనకి ఆటంకాలు తొలుగుతాయి. బట్ ఆ రోజు ప్రత్యేకంగా చేయించుకోవడం వల్ల చాలా ఎక్కువ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది విధి విధానంగా విద్యార్థులైనప్పుడు ఏం చేయాలంటే విఘ్నేశ్వరుని గరికతో అర్చించవలసి ఉంటుంది. అలాగే వివాహం కావలసిన వారు మరి సాయంకాలం పూట స్వామికి చేసే అభిషేకంలో పసుపు నీళ్లతో, గంధం నీళ్లతో, కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకోవడం వల్ల తొందరగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు అదే రోజు ఆలయంలో జరుగుతున్నటువంటి గణపతి హోమంలో అటుకులు, బెల్లం లేదా తీపి పాయసం మరి ఆ హోమంలో ద్రవ్యంగా ఉపయోగించడం వల్ల చాలా వరకు మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు అన్నిటికీ కూడా కామన్గా ఉన్న చిన్న చిన్నగా ఇది శాస్త్రంలో చెప్పినటువంటి పరిహారాలు ఈ సంకష్టాల చతుర్థిలో చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ఫలితాలు తొందరగా ఆగకుండా రావడం జరుగుతూ ఉంటుంది. సార్ అలాగే మన అదృష్టవశాత్తు ఇదే మాసంలో 26వ తారీఖున మహాశివరాత్రి రావడం జరుగుతుంది. మరి ఆ రోజు కంపల్సరిగా నియమంగా ఉంటూ సాధ్యమైనంత వరకు ఏదో ఒక శివాలయాన్ని సందర్శించడం వల్ల శివుడికి అభిషేకం చేసినంత వరకు మనకి ఆ రోజు అంత ఖాళీగా ఉండకపోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే దేవాలయంలో ఉన్నటువంటి శివలింగానికే కాకుండా చాలా దేవాలయాల్లో బయట కూడా శివలింగాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా మీరు చక్కగా అభిషేకం చేయించుకోవడం మంచిది, లేదంటే సొంతంగా చేసుకోవడం మంచిది. సో ఈ మధ్యకాలంలో ఈ పాలాభిషేకం మనం చెప్పినప్పుడు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ పాల ప్యాకెట్ ఒకటి కొని దాన్ని కట్ చేసి దాంతోనే అభిషేకం చేయడం జరుగుతుంది. అది చాలా మంచి కరెక్ట్ అయిన విషయం కాదు. ఏదైనా పాలు బయటన్నా కొనొచ్చు, కానీ ఒక మంచి పాత్రలో ఆ పాలు పోయవలసి ఉంటుంది. ఏ అభిషేకం మనం చేసినా సరే ముందుగా శివలింగాన్ని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకించి తర్వాత పాలతో అవ్వచ్చు, పంచదార అవ్వచ్చు, విభూది అవ్వచ్చు, దేంతో అన్నా అభిషేకం చేసుకోండి.
మళ్ళా శుభ్రంగా వాటర్తో, శుద్ధమైన జలంతో అభిషేకించి అప్పుడు భగవంతుణ్ణి అలంకరించవలసి ఉంటుంది. కనీసం ఒక్క మారేడు దళమైన శివునికి సమర్పించడం వల్ల సమస్త దోషాలు పోతాయి. కాబట్టి మరి చిన్నగా విధి విధానంగా చేస్తూ చేయండి. ఏదో ఒకళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద ఇంకొకరు పోయడం, ఒకళ్ళు పూజ చేస్తుంటే ఇంకొకరు అభిషేకం చేసేయడం, ఇంకొకరు కొబ్బరికాయ కొట్టేయడం, ఆ విధంగా శివుడికి ఇబ్బంది పెట్టకుండా, అతనికి మనశ్శాంతికి ఏమాత్రం భంగం కలగకుండా ప్రశాంతంగా అభిషేకం చేసుకుంటేనే ఆ ఫలితం దక్కుతుంది తప్ప మరి శివునికి కోపం తెప్పించే విధంగా చేశారనుకోండి, మరి దాని ఫలితం ఎంబటినే చూడడం జరుగుతుంది. స్వస్తి.